స్వామి, నేను ఇప్పుడు నల్గొండకు విజిటింగ్కి వచ్చానండి. మీకు ఒక బిల్డింగ్ చూపిస్తున్నాను. ఇది నల్గొండలో ఉందండి. దీనికి ఏమవుతుంది అని అంటే ఉత్తరవాయము వీధి పోటు హిట్ అవుతుందన్నమాట. జనరల్గా ఎవరు ఆలోచించినా కూడా ఏం ఆలోచిస్తారు అంటే ఇది ఉత్తరవాయం కాదు అంటారు. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఉత్తరవాయం కాదు అంటారు. కానీ ఈ బిల్డింగ్కు ఇట్లా టర్నింగ్లో నేను ప్రతిసారి చెప్తూ ఉంటానండి, టర్నింగ్లో ఇది హిట్ అవుతుంది. చూడండి మీరు, హిట్ అయిపోయి ఉత్తరవాయం మొత్తం కూడా హిట్ అవుతుంది ఈ బిల్డింగ్కు. ఇది ఉత్తరం ఫేసింగ్ అండి. ఇప్పుడు నేను వస్తున్న చూపిస్తున్నటువంటిది ఉత్తరవాయం. మళ్ళీ ఒకసారి ఆ రోడ్డు చూపిస్తాను. ఇగో ఇది ఇప్పుడు కనబడుతున్న రోడ్డు ఉంది కదండి, ఇది క్రమంగా ఏం చేస్తుంది అని అంటే ఈ టర్నింగ్ తీసుకొని వచ్చేసి ఉత్తర వాయువ్యానికి హిట్ అవుతుంది. ఇప్పుడు ఈ రోడ్డు చూశారు కదా, ఇదే ఇలా వచ్చేసి దీనికి ఉత్తర వాయం హిట్ చేస్తుంది. ఇంటికి ఉత్తర వాయు దోషం ఉంది. సో మళ్ళీ ఏం చేశారు వీరు అంటే ఉత్తర వాయువ్యంలో గేటు పెట్టారు, అది ఉత్తరవాయు దోషం. మళ్ళీ ఉత్తర వాయువ్యం నుంచి మెట్లు డైరెక్ట్ బిల్డింగ్కి హిట్ అవుతుంది, అది ఒకటి. మళ్ళీ ఏం చేశారు వీరు అంటే ఇంట్లో మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చారండి. సో దానివల్ల కూడా ఏమైపోతుంది అని అంటే అది ఉత్తరవాయం పెరుగుదలను చూపించేసింది. ఇక్కడ చూడండి, వీరు ఏం చేశారు అంటే ఈ కింద మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చారండి. ఇదంతా బాత్రూమ్. ఇక్కడ చూడండి, ఈ టాయిలెట్ బాత్రూమ్ ఇక్కడ మెట్ల కింద ఎప్పుడైతే ఇచ్చారో ఇది ఉత్తరవాయం పెరిగిపోయింది. పైగా అటువైపు రోడ్ నుంచి వచ్చేది ఉత్తరవాయం వీధి పోటు. ఇక్కడ ఇంట్లో చూసేసరికి ఉత్తరవాయం పెరిగిపోయింది. వీళ్ళ ఇంట్లో ఏముంటుందంటే ఎక్కువ లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్ అంటారు. అంటే ఎక్కువ కాలం బాధపడే సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. ఎక్కువ కాలం బాధపడ్డాము అంటే వాళ్ళకి జరిగే సంఘటన ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. అవి కోర్టు కేసులే కావచ్చు, వాళ్ళకి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. సో టోటల్గా మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. మరి పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో ఒక శుభం జరగాలంటే అది వాయిదా వేయబడుతూ ఉంటుంది. లీగల్ కేసులు ఒకటి తర్వాత ఒకటి వెంటాడుతూ ఉంటాయి. సమస్యలు ఎడతెరిపి లేకుండా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరవాయం డిఫెక్ట్ ఏం చెప్తాను నేనంటే లాంగ్ టర్మ్ సఫరింగ్, ఎక్కువ కాలం బాధపడేలా చేస్తుంది. సో దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఇది వచ్చేసిందండి, ముఖ్యంగా రోడ్ నుంచి వచ్చింది. అంటే పుండు మీద కారం చల్లడం అంటే ఇదే అనమాట. ఓకే సార్, కట్ చేయండి.